జై శ్రీరామ్. నేను వాసవి హైందవ శక్తి. ఏ హిందూ సంస్థ కూడా తెలియచేయని విధంగా ప్రతి నెలలో చేసిన న్యాయ పోరాటాలు, సేవా కార్యక్రమాలు, ధర్మరక్షణ కార్యక్రమాలు లింకులతో సహా మీ ముందు ఉంచుతున్నాము. ఆ విధంగా ఆగస్టు నెలలో హైందవశక్తి నిర్వహించిన పలు కార్యక్రమాల సమాహారం చూద్దాం. రెండవ తారీఖున జిల్లాల వారీగా హైందవశక్తి ప్రతినిధులు తొంభై ఒక్క వారాలు శ్రీకృష్ణాష్టమి పండుగ విశిష్టతను తెలిపే కరపత్రాలు పంచడం జరిగింది. నాలుగవ తారీఖున హైందవశక్తి తెలంగాణ రాష్ట్ర రంగారెడ్డి జిల్లా సైదాబాద్లోని గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగులు, లంచ్ బాక్సులు, స్టేషనరీ పంపిణీ కార్యక్రమం నిర్వహించిన హైందవశక్తి. ఆరవ తారీఖున పల్నాడు జిల్లా నరసరావుపేటలో హైందవశక్తి సమావేశం మరియు డివిజనల్ స్థాయి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆరవ తారీఖున తిరుపతి జిల్లా తిరుపతి నగరంలో భగవద్గీత సత్సంగంలో పాల్గొంటూ కార్యక్రమానికి ప్రసార వితరణకు సహకరించడం జరిగింది. ఏడవ తారీఖున కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పెద్దపులిపాక గ్రామంలోని శ్రీనగర్ కాలనీలోని అక్రమ చర్చి నుంచి వస్తున్న శబ్ద కాలుష్యంపై కలెక్టర్ గారికి చేసిన ఫిర్యాదు వలన సదరు పాస్టర్ అక్రమ చర్చిపై నుంచి మైకులు తీసివేయడం జరిగింది. దాంతో మన హైందవశక్తి ఖాతాలో మరో ఘన విజయం నమోదయ్యింది. ఎనిమిదవ తారీఖున ఖమ్మం పట్టణంలో పాలస్తీనాకు సంఘీభావంగా స్కూల్ పిల్లల్ని ర్యాలీకి తిప్పిన ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్ అసోసియేషన్ పై జాతీయ బాలల హక్కుల రక్షణ కమిషన్ కు ఫిర్యాదు చేసిన హైందవశక్తి. ఎనిమిదవ తారీఖున గుంటూరు జిల్లా గుంటూరు నగరంలో రోడ్లపై పశువులను విచ్చలవిడిగా వదిలేయడం వల్ల ప్రజల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోందని ఈ సమస్య గురించి సామాజిక బాధ్యతగా స్పందనలో ఫిర్యాదు చేసిన హైందవశక్తి ప్రసాద్ గారు. పన్నెండవ తారీఖున శివుడిని దురాత్మ అంటూ దూషించిన పాస్టర్కు బుద్ధి చెప్పిన హైందవ
ముగ్గులు వేస్తే నువ్వు ఒక దురాత్మని నీ గృహంలోకి ఆహ్వానించుకొనుచున్నావు. ఒకవేళ.
శివుడు అంటే ఏంటో తెలుసా ఆయనకి?
శక్తి. పన్నెండవ తారీఖున అనంతపురం జిల్లా అనంతపురంలో హిందూ సంఘాలతో కలిసి అక్రమ గోరవాణకు అడ్డుకున్న హైందవశక్తి అనంతపురం జిల్లా అధ్యక్షులు యనమల శ్రీనివాస్ గారు. పన్నెండవ తారీఖున కర్నూలు జిల్లా కోడుమూరు పట్టణంలో గణేష్ ఉత్సవ కమిటీ సమావేశంలో భగవద్గీత పుస్తకాలను పంచిపెట్టిన హైందవశక్తి కర్నూలు జిల్లా ఫీల్డ్ కోఆర్డినేటర్ సల్వాడి సురేంద్ర గారు. అదే రోజున హైందవశక్తి వ్యవస్థాపక అధ్యక్షులు చిడంబి ప్రసాద్ గారు మరియు నల్గొండ జిల్లా అధ్యక్షులు సురకారపు యాదగిరి గౌడ్ గారి ఆధ్వర్యంలో గుర్రంపోడు మండలానికి చెందిన ఐతరాజు నాగరాజు గారిని గుర్రంపోడు మండల అధ్యక్షునిగా నియమించడం జరిగింది.
ప్రాబ్లం సాల్వ్ అయిందండి.
పదమూడవ తారీఖున పాస్టర్ షాలెం రాజు వ్యాఖ్యలపై పిఎంఓ
ఎఫ్ఐఆర్ మాత్రమే అయింది, తర్వాత ఏం చర్యలు తీసుకోవాలా.
మరి కంప్లైంట్ రైజ్ చేయమంటారండి?
గ్రీవెన్స్ లో హైందవశక్తి చేసిన ఫిర్యాదు గురించి ఆరా తీసిన ఆంధ్రప్రదేశ్
మీరు ఎక్కడి నుంచి?
ముఖ్యమంత్రి గారి కార్యాలయం సార్, యూజీఆర్ఎస్ కాల్ సెంటర్.
ముఖ్యమంత్రి కార్యాలయం. పదమూడవ తారీఖున పల్నాడు జిల్లా నరసరావుపేట గ్రీవెన్స్ లో మతం మారి కూడా ఎస్సీ రిజర్వేషన్ అనుభవిస్తున్న సత్తెనపల్లికి చెందిన పాస్టర్ సత్యకిరణ్ పై స్పందనలో ఫిర్యాదు చేసిన హైందవశక్తి. పదమూడవ తారీఖున జిల్లాల వారీగా హైందవశక్తి ప్రతినిధులు తొంభై రెండు వారాలుగా పండగ కరపత్రాలు పంచడం జరిగింది. పదమూడవ తారీఖున హైందవశక్తి వ్యవస్థాపక అధ్యక్షులు చెడింబి ప్రసాద్ గారు మరియు నల్గొండ జిల్లా అధ్యక్షులు సురకారపు యాదగిరి గౌడ్ ఆధ్వర్యంలో తిప్పర్తి మండలానికి చెందిన కంచర్ల రఘురాం రెడ్డి గారిని తిప్పర్తి మండల అధ్యక్షునిగా నియమించారు.
ఈ అమీనాబాద్లో నా వెనక కనపడుతుంది చూసారా, అదేమో పురాతన కట్టడంలా అనిపిస్తుంది, మన హిందూ కట్టడము.
పద్నాలుగవ తారీఖున గుంటూరు జిల్లా అమీనాబాద్లో దేవాలయాన్ని దర్గాగా మార్చారంటూ ఫిర్యాదు. నిజాలు నిగ్గు తేల్చేందుకు సిద్ధమైన హైందవ శక్తి.
కానీ ఈ
పదహైదవ తారీఖున విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో జరిగిన అఖండ భారత సంకల్ప దివాస్ ర్యాలీలో పాల్గొన్న హైందవశక్తి అనంతపురం జిల్లా అధ్యక్షులు యనమల శ్రీనివాస్ గారు.
పదహారవ తారీఖున విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో జరిగిన అఖండ భారత సంకల్ప దివాస్ కాగడాల ర్యాలీలో పాల్గొన్న హైందవశక్తి నల్గొండ జిల్లా అధ్యక్షులు సురకారపు యాదగిరి గౌడ్ గారు. పదిహేడవ తారీఖున నల్గొండ జిల్లా నల్గొండలో హైందవశక్తి ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించిన నల్గొండ జిల్లా అధ్యక్షులు సురకారపు యాదగిరి గౌడ్ గారు. పద్దెనిమిదవ తారీఖున నల్గొండ జిల్లా నల్గొండ పట్టణంలో హైందవశక్తి ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించిన హైందవశక్తి నల్గొండ పట్టణ అధ్యక్షులు ఎలిజాల శంకర్ గారు. పద్దెనిమిదవ తారీఖున మన రెండు తెలుగు రాష్ట్రాలలోని మూడు వేరువేరు ప్రాంతాలలో మొదలుపెట్టి నిర్విరామంగా నూట ఇరవై మూడు వారాలుగా సూర్యారాధన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. పంతొమ్మిదవ తారీఖున సనాతన ధర్మాన్ని కించపరుస్తూ పుస్తకాలు రాసిన పాస్టర్ చిరుమల్ల కిషోర్ పై పల్నాడు జిల్లా గ్రీవియన్స్లో ఫిర్యాదు చేసిన హైందవశక్తి ప్రసాద్ గారు. పంతొమ్మిదవ తారీఖున హైందవశక్తి తెలంగాణ రాష్ట్ర సేవా విభాగం వారి ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా కర్మన్ ఘాట్లోని కరుణశ్రీ సేవా సమితిలో పుస్తకాలు మరియు బ్యాగుల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇరవై ఒకటవ తారీఖున హైందవశక్తి వ్యవస్థాపక అధ్యక్షులు షెడింబి ప్రసాద్ గారు మరియు నల్గొండ జిల్లా అధ్యక్షులు సురకారపు యాదగిరి గౌడ్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా నల్గొండకు చెందిన పాలకూరి నరసింహ గారిని హైందవశక్తి సంస్థ నల్గొండ జిల్లా కన్వీనర్గా నియమించారు. ఇరవై రెండవ తారీఖున జిల్లాల వారీగా హైందవశక్తి ప్రతినిధులు తొంభై మూడు వారాలుగా పండుగ కరపత్రాలు పంచడం జరిగింది. ఇరవై మూడవ తారీఖున తాడేపల్లిగూడెం, అమలాపురం, పాలకొల్లులో స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధనల పేరిట క్రైస్తవులను మోసం చేస్తున్న అమ్మా తేజ మినిస్ట్రీస్ పై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆన్లైన్ ఫిర్యాదు చేయడం జరిగింది. ఇరవై ఆరవ తారీఖున మంగళగిరి మండల పరిధి ఆత్మకూరు గ్రామంలో అక్రమ చర్చికు కరెంట్ మీటర్ ఇచ్చిన విద్యుత్ శాఖ అధికారులపై మరియు కరెంటును అక్రమంగా వాడుకుంటున్న పాస్టర్పై గుంటూరు గ్రీవెన్స్లో ఫిర్యాదు చేసిన హైందవ శక్తి. ఇరవై ఆరవ తారీఖున హైందవ శక్తి తెలంగాణ రాష్ట్ర సేవా విభాగం ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇరవై ఆరవ తారీఖున దర్వేషిపురం శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయ దర్శనానంతరం రాబోయే గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా పూజలు నిర్వహించిన హైందవశక్తి నల్గొండ జిల్లా కమిటీ సభ్యులు. ఇరవై ఏడవ తారీఖున పర్యావరణ పరిరక్షణలో భాగంగా కృష్ణా జిల్లా మచిలీపట్నం మండలంలోని మచిలీపట్నంలో వినాయక మండప నిర్వహణ కోసం మట్టి వినాయక విగ్రహాన్ని అందించిన హైందవ శక్తి. ఇరవై తొమ్మిదవ తారీఖున అక్రమ క్రైస్తవ మత ప్రచారాన్ని ఆపిన హైందవశక్తి కళ్యాణదుర్గం మండల అధ్యక్షులు తిమ్మారెడ్డి చౌదరి గారు. ముప్పైవ తారీఖున గోశాలకు అవసరమైన చెఫ్ కటర్ అందించడంలో కీలక పాత్ర పోషించిన హైందవశక్తి అనంతపురం జిల్లా అధ్యక్షులు యనమల శ్రీనివాస్ గారు. ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు దాతల సహాయ సహకారాలతో భవిష్యత్తులో మరెన్నో కార్యక్రమాలు నిర్వహించాలని హైందవ శక్తి కోరుకుంటోంది. జై హింద్, జై హైందవ శక్తి.